అపర్ణ అయితే రాజుతో ఇలా అంటూ ఉంటుంది. వీడు ఇంత మొండిగా ఉన్నాడంటే మనం ఏం చేయలేము. బాబు పరిస్థితి చేజారిపోతున్నా వీడు నిజం చెప్పకపోతున్నాడంటే వీడిని ఏమనుకోవాలి అత్తయ్య అని చెప్పి గట్టిగా అడుగుతూ ఉంటుంది. రాజు నువ్వు ఈ బాబు తల్లిని తీసుకొస్తే ఇంట్లో ఉండు, లేదు అంటావా ఇప్పుడే ఇంట్లో నుంచి వెళ్ళిపో. నువ్వు ఎక్కడికి వెళ్తావో ఏం చేస్తావో నాకు తెలియదు. నీ భార్యను కూడా తీసుకెళ్ళిపోతానన్నా నేనేం అడ్డను. మీకు నచ్చినట్లుగా ఎక్కడికి వెళ్ళిపోవాలన్నా అక్కడికే వెళ్ళిపోండి అని చెప్పి అపర్ణ అయితే ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటుంది. అది విన్న స్వప్న వీళ్ళందరూ అయితే ఏంటి ఆంటీ, తప్పు చేసిన రాహుల్ని మన్నించిన ఇల్లు ఇది, అలాంటిది రాజు ఏ తప్పు చేయడు, ఆ తప్పుకి చేయడానికి కూడా ఆస్కారం లేదు. కానీ రాజుకి కొంచెం ఆలోచించే అవకాశం ఇవ్వండి. ఇప్పటికిప్పుడు వెళ్ళిపోమంటే ఆ బాబుతో ఎక్కడికి వెళ్ళిపోతాడు, మీరైనా ఆలోచించండి అని చెప్పి అంటూ ఉంటుంది. రాహుల్ లాంటి వాడిని క్షమించినప్పుడు రాజుని క్షమించడానికి మీకు ఏమైంది అని అయితే స్వప్న అంటూ ఉంటుంది. ఆ మాటలకి అపర్ణ అయితే అవును నువ్వు చిన్నదానివైనా బాగానే చెప్పావు. ఈ వారం ఇప్పటికిప్పుడు వెళ్ళిపోమంటే ఎక్కడికి వెళ్ళిపోతారు? ఈ వారం రోజుల్లోగా తల్లిని తీసుకొచ్చాడా ఇంట్లో ఉంటాడు, లేదు అంటారా ఇంట్లో నుంచి వెళ్ళిపోవడమే వారం రోజుల తర్వాత అని అపర్ణ అంటూ ఉంటుంది. ఆ మాటలకి రాజు స్వప్న అయితే రాజు ఈ వారం రోజుల్లో బిడ్డ యొక్క తల్లిని తీసుకొస్తే మంచిది అని చెప్పి అంటూ ఉంటుంది. రాజు అయితే ఎవరు ఏం మాట్లాడినా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక స్వప్న అయితే ఈ వారం రోజుల్లో తల్లిని తీసుకొచ్చి ఇంట్లో ఉండడానికి చూడు రాజు అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి రాజు ఏం సమాధానం చెప్పకుండా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు.